ఓం శాంతి. అంతిమ సమయం అనుసారంగా మనం ఏ స్వరూపంలో ఉండాలి అని బాబా చెప్తున్నారు. భక్తి మార్గంలో మనం జడ చిత్రాలని చూసినప్పుడు లేదా ఏదైనా ఫోటో దిగేటప్పుడు ఒక చక్కటి భంగిమలో ఉంటాము. దేవతల విగ్రహాలు ఆశీర్వాదాలు వరదానాలు ఇచ్చే భంగిమలో ఉంటాయి. అందుకే భక్తులు విగ్రహాల వద్దకు వెళ్ళి ఆశీర్వాదాల కోసం ప్రార్థిస్తారు. కాబట్టి మనందరి అంతిమ స్వరూపం ఆశీర్వాదాలు వరదానాలు ఇచ్చే స్వరూపంగా తయారు చేసుకోవాలి. బాబా కూడా పిల్లలు చిన్న చిన్న విషయాలలో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకండి అని చెప్తున్నారు. ఇప్పటివరకు కూడా చిన్న చిన్న విషయాల్లో తమ సమయాన్ని వృధా పరుచుకుంటూ ఉంటే ఎప్పటికీ మీ వరదాని స్వరూపాన్ని తయారు చేసుకుంటారు. కాబట్టి మనం వరదాని స్వరూపంలో స్థితి అయ్యే శ్రద్ధ పెట్టాలి. విషయాలైతే అంతిమం వరకు వస్తూనే ఉంటాయి, కానీ మనం వాటిని పట్టించుకోకుండా ఉండాలని బాబా చెప్తున్నారు. బాబా యొక్క విశేష ప్రేరణ ఏమిటంటే ఇప్పటి నుండే ఆశీర్వాదాలు ఇవ్వాలి, ఆశీర్వాదాలు పొందాలి. ఇదే సహజ పురుషార్థం. దీనిని సదా కాలికం కోసం చెయ్యాలి. సదా మరియు చాలా కాలం కోసం ఈ పురుషార్థం మనం చెయ్యాలి. సదా మరియు చాలా కాలం ఈ అభ్యాసం చేసేవారిలో దృఢత పెరుగుతూ ఉంటుంది. కానీ మన వృత్తి మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు మనం అంతిమ కాలంలో ఉన్నాం. ప్రతి ఒక్కరి లెక్క ఖాతాలు తీరుతున్నాయి. ఇటువంటి సమయంలో క్షమాభావన అనే వృత్తి లేకపోతే మనం లోలోన కదిలిపోతాం. కాబట్టి బాబా కూడా అంటూ ఉంటారు, పిల్లలు అందరినీ క్షమించేసేయండి అవుతాము. అలాంటి వారి కోసం హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు వస్తాయి. నేను వంగవలసి వచ్చిన చావాల్సి వచ్చినా, సహించాల్సి వచ్చినా నేను చేయాల్సిందే, నేను ఆశీర్వాదాలు ఇవ్వాల్సిందే. ఎంత ఎంతగా సహిస్తూ ఉంటామో అంతగా ఆంతరంగిక శక్తి పెరుగుతూ ఉంటుంది. రెండో విషయం, సమయానికి సహయోగం ఇవ్వటం. దాని ద్వారా కూడా ఆశీర్వాదాలు లభిస్తాయి. సమయం వచ్చినప్పుడు హాజీ అంటారు, వారు కూడా ఆశీర్వాదాలకు పాత్రులుగా అవుతారు. ఓం శాంతి.